నమస్తే, నేను Vamsi, welcome to news chips. Hyderabad అంటే టక్కున గుర్తొచ్చేది బిర్యానీ ఎలానో ఇరానీ చాయ్ కూడా హైదరాబాద్లో అంతే ఫేమస్. అలాంటి ఇరానీ చాయ్ కథ కంచికి చేరుతుంది. ఇరానీ చాయ్ ఇకపై కనిపించదు, ఇరానీ చాయ్ కేఫులు తగ్గిపోతున్నాయనే వార్త భాగ్యనగర వాసులను, అదేవిధంగా భాగ్యనగరానికి వచ్చే ఎంతోమందిని కలవరపాటుకు గురిచేస్తుంది. అసలు ఇరానీ చాయ్కి ఏమైంది, ఎందుకు ఇరానీ కేఫ్లు మూతపడుతున్నాయనేది మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెల్లని కప్పు సాసర్లో పొగలు కక్కుతూ గుమగుమలాడే ఇరానీ చాయ్ తాగందే హైదరాబాదులో చాలామందికి రోజు గడవదంటే అతిశయోక్తి కాదేమో. ఎడారి దేశం ఇరాన్ నుంచి వచ్చిన ఈ వేడి పానీయం ఐదు వందల ఏళ్లకు పైగా చరిత్ర కలిగిన హైదరాబాద్ నగర సంస్కృతిలో భాగమైపోయింది. ఒక బ్రాండ్ కూడా అయిపోయింది. Osmania biscuit, bun maska, samosa, puff ఇలా ప్లేట్లో ఏది ఉన్నా పక్కనే ఒక కప్పు ఇరానీ టీ ఉండి తీరాల్సిందే. దాదాపు వందేళ్ల కిందట భారత్లోకి ప్రవేశించిన ఈ ఇరానీ చాయ్కి హైదరాబాద్ అడ్డాగా ఎలా మారింది, ఇప్పుడు ఆ ఇరానీ కేఫ్లు క్రమంగా ఎందుకు తగ్గిపోతున్నాయి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక హైదరాబాద్ నడిబొడ్డున అబిడ్స్లోని గ్రాండ్ హోటల్ది దాదాపు తొంభై ఏళ్ల చరిత్ర. ఇరానీ చాయ్ తాగేందుకు వేల మంది నిత్యం ఇక్కడకు వస్తుంటారు. బాతాకాని వేదికలు కూడా ఈ కేఫ్లే. ఉదయాన్నే బన్ మస్కా లేదా బిస్కెట్లు తిని ఇరానీ టీ తాగి పనులకు వెళ్లే శ్రామికుల నుంచి కార్లలో తిరిగే వారి వరకు అందరూ అవే కేఫ్లకు వచ్చి చాయ్ రుచి చూస్తూ ఉంటారు. రెగ్యులర్ కేఫ్లతో పోలిస్తే ఇరానీ కేఫ్లు కాస్త భిన్నంగా ఉంటాయి. బయట ప్రపంచం కనిపించేలా విశాలమైన ఓపెన్ గదులు, చెక్కతో చేసిన టేబుళ్లు, గంటల తరబడి కూర్చొని కబుర్లు చెప్పుకునే వాతావరణం అక్కడ కనిపిస్తూ ఉంటుంది. సామాన్య ప్రజలకే కాదు, చాలామంది ప్రముఖులు కూడా ఈ ఇరానీ కేఫ్లతో విడదీయరాని అనుబంధం ఉంటుంది. ఎంఎఫ్ హుస్సేన్ మొదలుకొని ఎంతోమంది ప్రముఖులు అబిడ్స్లోని గ్రాండ్ హోటల్కి వచ్చి గంటల కొద్దీ సమయం గడిపేవారని ఇక్కడి నిర్వాహకులు చెప్తుంటారు. కేవలం హైదరాబాద్లోనే కాదు, ముంబై, పూణే వంటి నగరాల్లోనూ ఇరానీ చాయ్ దుకాణాలు ఎక్కువగా దర్శనమిస్తుంటాయి. కానీ రాను రాను హైదరాబాద్ సహా దేశంలోని వివిధ నగరాల్లో ఇరానీ కేఫ్లు తగ్గిపోతున్నాయట. అప్పట్లో నాలుగు వందల యాభై ఉండే ఇరానీ కేఫ్లు ఇప్పుడు నూట ఇరవై ఐదుకు వచ్చేశాయట. దాదాపు వందేళ్లుగా వస్తున్న మార్పులను తట్టుకుని హైదరాబాద్తో విడదీయరాని అనుబంధం ఏర్పరచుకున్న ఈ ఇరానీ కేఫ్ల సంఖ్య తగ్గిపోవడానికి కారణాలు చాలానే ఉన్నాయట. చైన్ నెట్వర్క్ తరహా టీ కేఫ్లు ఎక్కువైపోయాయి. అక్కడే వైఫై వంటి సౌకర్యాలు కల్పించడంతో పాటు విభిన్న రకాల టీలు అందుబాటులోకి వచ్చేశాయి. దాని ప్రభావం కూడా ఇరానీ కేఫ్లపై పడిందట. క్రమంగా టీ విక్రయాల నుంచి బిర్యానీ, టిఫిన్లు, రెస్టారెంట్ బిజినెస్లోకి మారారు నిర్వాహకులు. ఒకప్పుడు రోజుకు ఎనిమిది నుండి తొమ్మిది వేల కప్పుల ఇరానీ టీ అమ్మేవాళ్లట. ఇప్పుడు కాంపిటీషన్ పెరిగిపోయింది. టీ స్టాళ్లు పెద్ద సంఖ్యలో వచ్చేయటంతో రోజుకు నాలుగు వేల కప్పులు టీ అమ్ముతున్నామని చెప్పుకొచ్చారు నిర్వాహకులు. ఇక ఈ గ్రాండ్ హోటల్ను పన్నెండు మంది ఇరానియన్లు కలిసి పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఏర్పాటు చేశారు. ప్రస్తుత యజమాని రోజు తాత తల్లి తరపున పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఇరాన్ నుంచి వచ్చి హోటల్ బాధ్యతలు తీసుకున్నారట. అప్పటి నుంచి వీరి కుటుంబమే దీన్ని నిర్వహిస్తుంది. ఐదు దశాబ్దాల కిందట హైదరాబాద్లో నాలుగు వందల యాభై ఇరానీ కేఫ్లు ఉండేవట. ఇప్పుడు వాటి సంఖ్య ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా నూట ఇరవై ఐదుకు తగ్గిపోయిందని తెలుస్తుంది. వాటిల్లోనూ ఇరానియన్లు నడిపించే కేఫ్లు చాలా తక్కువయ్యాయని చెప్పారు. రియల్ ఎస్టేట్ ఎఫెక్ట్ కూడా ఎక్కువగా ఇరానీ కేఫ్లు తగ్గిపోవడానికి కారణంగా చెప్తున్నారు. రియల్ ఎస్టేట్ ప్రభావంతో భూముల ధరలు ఆకాశాన్ని అంటాయి. ముఖ్యంగా రెండు వేల సంవత్సరం తర్వాత వచ్చిన రియల్ ఎస్టేట్ బూమ్ కారణంగా విశాలమైన స్థలాలు తక్కువ ధరకు లభించడం కష్టంగా మారిపోయిందని ఇరానీ కేఫ్ల నిర్వాహకులు చెబుతున్నారు. ఇరానీ కేఫ్లు ఉన్న రెస్టారెంట్లు చాలా వరకు స్థలాలు లీజుకు తీసుకుని నడిపిస్తారు. రియల్ ఎస్టేట్ ధరలు పెరగడంతో లీజులు పెంచాలని యజమానుల నుంచి ఒత్తిడి వచ్చింది. కేవలం టీ బిస్కెట్లు అమ్ముకొని భారీగా లీజులు చెల్లించాలంటే కుదిరే విషయం కాదు. అందుకే స్థల యజమానులు ఇరానీ కేఫ్లను ఖాళీ చేయించారు. ఇరానీ కేఫ్లు రోడ్లకు మూలన ఉంటాయి. రోడ్ల విస్తరణ జరిగినప్పుడు కేఫ్లు, రెస్టారెంట్లు కూడా పోతున్నాయి. రెండు రెస్టారెంట్లను రోడ్డు విస్తరణలో కోల్పోయినట్లు నిర్వాహకులు చెప్పారు. పెరిగిన టీ పొడి ధరలతో తక్కువ ధరకు టీ అమ్మడం కష్టంగా మారిందని కూడా నిర్వాహకులు ఫరూర్ రోజు చెప్తూ ఉన్నారు. ఇక చార్మినార్ వద్ద ఉండే రెస్టారెంట్ ఒకప్పుడు ఇరానీ టీకి ఎంతో ప్రసిద్ధి. కానీ ఇప్పుడు అది కళ తప్పిపోతుందట. ఏది ఏమైనా హైదరాబాదీలకు ఎంతో ఇష్టమైన ఇరానీ కేఫ్లకు మళ్ళా ఆ పూర్వకళ రావాలి. ఆ ఇరానీ కేఫుల్లో చాయ్ని అందరము ఆస్వాదించాలి అంటే ఖచ్చితంగా ఆ వైపు అడుగులు వేయాలి. ఇప్పుడు చాలా చాలా టీ స్టాల్స్ వచ్చేస్తూ ఉన్నాయి. ఆ టీ స్టాల్స్కు ఎక్కువ వెళ్ళటం వల్ల మన సాంప్రదాయ ఇరానీ చాయ్ అనేది తగ్గిపోతుంది. సో ఆ గుమగుమలు, ఇరానీ గుమగుమలు, అదేవిధంగా ఇరానీ కేఫ్లు కూడా తగ్గిపోతూ ఉండటం ఒక రకంగా ఆందోళనకరమైన విషయమే. మన సంస్కృతి సాంప్రదాయాల్లో భాగమైన ఇరానీ చాయ్ని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా ఇరానీ కేఫ్లకు మరలా ఆ డిమాండ్ రావాలని మనము కోరుకుందాం. ఇది వాటి news chips. Please subscribe H M T V.